నమస్తే, welcome to 4 sides TV news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. పని ఒత్తిడి వల్లే అనారోగ్య సమస్యలు, డాక్టర్ను కలిసే సమయం కూడా లేదు. న్యాయ విద్యార్థినికి తగు న్యాయం, నిందితులను కఠినంగా శిక్షించాలి. విద్యాశాఖ నిబంధనలు తుంగలో, తమ రూలే ఫాలో. 4 కోట్లతో రిపేరు, 10 ఏళ్లుగా ఆపేరు. పీలేరు నియోజకవర్గంలో జరికోన ప్రాజెక్ట్ సుమారు 100 కోట్ల వ్యయంతో 2012లో నిర్మించారు. గత ప్రభుత్వంలో నిర్వహణ లోపం కారణంగా ప్రాజెక్టు మూలపడింది. 4 కోట్లు వెచ్చిస్తే మెయింటెనెన్స్ పూర్తవుతుందని పీలేరు శాసనసభ్యుడు నల్లారి కిషన్ కుమార్ రెడ్డి అభ్యర్థించారు. సిపిడబ్ల్యూఎస్ స్కీమ్లో నిర్వహణ పూర్తి చేస్తే 1.42 42,000 మందికి నీటి సదుపాయం కలుగుతుందని ఆయన అన్నారు.
జరికోన ప్రాజెక్ట్ ఒకటి పీలేరు కాన్స్టిట్యున్సీ ఉంది అధ్యక్ష. అది 100 కోట్లతో 2012లో కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలతో వాటర్ స్కీమ్ అది, సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ అది. వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్ళు మెయింటెనెన్స్ చేయని దానివల్ల కంప్లీట్ గా 3 మండలాలకు దగ్గర దగ్గర 655 హ్యాబిటేషన్స్ అధ్యక్ష. దగ్గర దగ్గర 1,42,000 పాపులేషన్ నీళ్లు వచ్చే స్కీమ్ అధ్యక్ష అది. దాన్ని నిర్లక్ష్యం చేసిన దానివల్ల వైసీపీ ప్రభుత్వము మోటార్స్ రిపేర్స్ ఉన్నాయి, పైప్ లైన్ లీకేజ్ ఉంది, ఇప్పుడు వాటర్ రావటం లేదు, సమ్మర్ రాబోతా ఉంది. కాబట్టి మనకు కావాల్సిన ఓన్లీ 4 కోట్ల అధ్యక్ష. 100 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు మనకు కావాల్సిన 4 కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ చేస్తే దగ్గర దగ్గర 655 హ్యాబిటేషన్స్కి వస్తాయి నీళ్లు, దగ్గర 1,42,000 పాపులేషన్ నీళ్లు వస్తాయి అధ్యక్ష. మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, 4 కోట్లు శాంక్షన్ చేస్తే మనకు 3 మండలాల్లో ఇంతమందికి నీళ్లు వస్తాయి ఆ స్కీమ్ వల్ల. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ఆఫీసర్లు కానీ, pawan kalyan గారి పోర్ట్ఫోలియో అధ్యక్ష, డిప్యూటీ సీఎం గారి పోర్ట్ఫోలియో.
ప్రొద్దుటూరులో ఉన్న ఫార్మాస్యూటికల్ కాలేజీలో విద్యాబోధన సక్రమంగా జరగటం లేదని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అన్నారు. 300 మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిందని ఆయన అన్నారు. ఆ కాలేజ్ కరస్పాండెంట్ అప్పులు చేసి గైర్హాజరయ్యాడని ఎమ్మెల్యే అన్నారు. విద్యార్థులను వేరే కాలేజీకి తరలించి సిలబస్ పూర్తయ్యేలా చూడాలని అసెంబ్లీలో స్పీకర్ ద్వారా విద్యాశాఖ మంత్రిని కోరారు.
కాలేజ్ ఒకటి ఉంది సార్. 300 మంది పిల్లలు ఉన్నారు దాంట్లో. ఆ కరస్పాండెంట్ అప్పులు చేసి ఎక్కడనో రాజా 5-6 కోట్ల అప్పులు చేసి కాలేజీ నడపకుండా ఊరికేదో కొంతమందిని పెట్టి అక్కడ నడిపిస్తూ ఆయన రాజమండ్రిలో ఎక్కడ ఉన్నాడు, అప్పుల బాధలు తట్టుకోలేకపోయి. మేము పోయి చూసినప్పుడు అక్కడ లెక్చరర్లు లేరు. పిల్లలకంతా మా లాస్ట్ ఇయర్ పిల్లలే ఫస్ట్ ఇయర్ చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి పిల్లల భవిష్యత్తు 300 మంది పిల్లల భవిష్యత్తు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ 300 మంది పిల్లలను అక్కడ కాలేజీ నడిచే పరిస్థితి లేదు. చాలా అధ్వాన పరిస్థితులు ఉంది. ఫార్మసీలో ఒక్క ఏదో ప్రాక్టికల్ చేసుకునే దానికి ఏమీ కావాల్సింది లేదు, లెక్చరర్లు లేరు, చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్లకు ఈ సంవత్సరం ఎక్కడైనా కూడా జిల్లాలో వేరే చోట అకామిడేట్ చేస్తే అటువంటి ఫార్మసీ కాలేజీలో పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది సార్. ఇటువంటి పరిస్థితి 300 మంది పిల్లలు దాదాపు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నారు. చాలా అధ్వాన పరిస్థితిలో కాలేజీ కరస్పాండెంట్ అప్పులు చేసిపోయినాడు, ఎవరినో టెంపరవరీగా నడుపుతున్నారు, వాళ్ళకి టీచింగ్ లేదు, ఏం లేదు సార్. కాబట్టి ఇది వేరే జిల్లాలో వీళ్ళను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి అన్ని విభాగాలకు చెందిన స్పెషలిస్టులు పాల్గొన్నారు. డీఎస్పీ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ 24 గంటలు విధి నిర్వహణలో ఉండే పోలీసులకు పని ఒత్తిడి వల్ల అనేక ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారన్నారు. పని ఒత్తిడి వల్ల సరైన సమయంలో డాక్టర్లను కలిసి చూపించుకునే సమయం లేక నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. దీనివల్ల హార్ట్ అటాక్, హై బీపీ లాంటి ప్రమాదకరమైన వ్యాధులకు పోలీసులు గురయ్యే అవకాశం ఉంది కనుక ఇలాంటి వ్యాధులను నివారించేందుకు జిల్లా వ్యాప్తంగా ప్రతి సబ్ డివిజన్లో పోలీస్ సిబ్బందికి, కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు చేస్తున్నట్లు డీఎస్పీ రవీందర్ రెడ్డి తెలిపారు.
మా పోలీసులకు అదేవిధంగా పోలీస్ కుటుంబ సభ్యులకు ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనిలో మన అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్లు ortho, gynaec, ENT, eye, neuro, cardiology అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్లు రావడం జరిగింది. వారందరికీ ఈ సందర్భంగా నేను మా పోలీసుల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పోలీసులు మీకు అందరికీ తెలుసు, రౌండ్ the clock 24/7 మేము డ్యూటీలో ఉంటాము. మాకు పని ఒత్తిడి కూడా చాలా ఉంటుంది. దీనివల్ల అంటే సైకోసోమాటిక్ అంటే మా ఒత్తిడి కారణంగా, మా స్ట్రెస్ కారణంగా రకరకాల వ్యాధులకు కూడా గురవుతుంటారు. ముఖ్యంగా దీంట్లో బీపీ, షుగర్, అదేవిధంగా గుండెకు సంబంధించిన వ్యాధులు కూడా వస్తుంటాయి. కాకపోతే మా పని ఒత్తిడిలో సమయం లేక మేము మెడికల్ మా సిబ్బంది కానీ మేము కానీ మెడికల్ టెస్టులు చేసుకోము. ఎటువంటి మెడికల్ చెకప్ లేకుండా రోజు అదేవిధంగా కాలం చిన్న చిన్న సిగ్నల్స్ బాడీకి అందుతున్నప్పటికీ మేము అదే నిర్లక్ష్యం చేస్తూ ముందుకు సాగుతాం. దానివల్ల హార్ట్ అటాక్లు కావచ్చు, ఇంకా రకరకాల సీరియస్ ఇల్నెస్కు గురయ్యే అవకాశం ఉంది.
దాన్ని నివారించడానికి మా జిల్లా ఎస్పీ గారు జిల్లా వ్యాప్తంగా ప్రతి సబ్ డివిజన్ పరిధిలో, సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్లో పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా పోలీస్ ఫ్యామిలీస్ కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మణుగూరులో నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే అందరికీ మా మెడికల్ వాళ్ళకి ఆల్రెడీ బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి టెస్ట్ చేసుకుంటే కానీ బయటకు రాదు. వాళ్ళు టెస్ట్ చేసుకునే సమయం ఉండదు, వాళ్ళకు అంత తీరిక ఉండదు. అందువల్ల మేము ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇటు మెడికల్ క్యాంపును మా మణుగూరు సబ్ డివిజన్ పరిధిలోని అందరూ, అన్ని పోలీసులు, హోంగార్డ్ ర్యాంక్ నుంచి డిఎస్పీ ర్యాంక్ వరకు అందరూ కూడా టెస్టులు చేసుకోవాలని, అదేవిధంగా అన్ని పరీక్షలు చేసుకొని వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అంటే ఇప్పుడు ఇటువంటి టెస్టులలో కొన్ని బయటపడతాయి, బీపీ బయటపడవచ్చు, షుగర్ బయటపడవచ్చు, లేకపోతే హార్ట్ రిలేటెడ్ కానీ, లేకపోతే కార్డియో రిలేటెడ్ కానీ బయటపడవచ్చు. వస్తే వాటికి ఫర్దర్ టెస్టులు అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఏందో మనం ప్రిలిమినరీ టెస్టులు చేస్తున్నాం, దానిలో అంతా ఓకే ఉంటే వెళ్ళండి, లేదు ఏదైనా ఇష్యూస్ వచ్చినాయి, ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకుంటే ఫర్దర్గా కూడా వాళ్ళను అంటే స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ లెవెల్లో కూడా ట్రీట్మెంట్ చేయించడానికి మేము సిబ్బందికి మేము తోడ్పాటు చేస్తాము. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే మెనీ డాక్టర్స్ వాళ్ళ విలువైన టైమును, వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఈవెన్ భద్రాచలం నుంచి కూడా న్యూరో అండ్ ఇద్దరు.
న్యాయ విద్యార్థినిపై జరిగిన లైంగిక దాడికి సంబంధించి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద డివైఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు మానవహారం నిర్వహించారు. విశాఖ న్యాయ విద్యార్థినికి తగు న్యాయం చేయాలని, ఈ ఘటనకు పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చట్టాలు చేయాలని అంటున్న డివైఎస్ఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాజుతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
దారుణమైనది. వారు ఎవరైతే లా స్టూడెంట్ని గ్యాంగ్ రేప్ చేయడం అయితే జరిగింది, వారిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. కానీ ఆ అమ్మాయికి సరైన న్యాయం జరగాలని చెప్పేసి డివైఎఫ్ ఆధ్వర్యంలో విశాఖ గాంధీ బొమ్మ వద్ద నిరసన తెలియజేస్తున్నారు. డివైఎఫ్ ఉపాధ్యక్షుడు రాజుగారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మొన్న జరిగిన ఘటన అయితే చాలా బాధాకరమైన ఘటన. అసలు ఆ ఘటనలో నిందితులకి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
నిందితుడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సూటిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇలాంటి ఘటనలు ఎందుకు జరిగాయి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైతే విద్యార్థినులు, మహిళలు అందరూ తిరిగే పబ్లిక్ ప్రదేశాల్లోనే గంజాయి విచ్చలవిడిగా చలామణిలో ఉంది. బార్ షాపులు, మద్యం షాపులు కూడా విచ్చలవిడిగా రన్ అవుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వమే లైసెన్సుల కోసం లైసెన్సుల కోసం లాటరీలు నిర్వహించి వాళ్ళకి విచ్చలవిడిగా షాపులు రన్ అయ్యే విధంగా ప్రోత్సహిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే విద్యార్థినులు ఉన్నారో విద్యార్థినులు, మహిళలకు సంబంధించి దాడులు జరిగే సందర్భంలో వేగంగా న్యాయ విచారణ జరిపి వాళ్ళకి శిక్ష పడేలాగా ప్రయత్నం చేస్తేనే అలాంటి ఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఈరోజు గాంధీ విగ్రహం దగ్గర ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, మహిళా సంఘం ఐదు కలిపి నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా ప్రజలకు కూడా అందరి రక్షణ కోసం, ముఖ్యంగా ఆడపడుచులు, విద్యార్థినులు, యువతలు వీళ్ళందరూ రక్షణ కోసం నడుం బిగించాలని చెప్పేసి అందరూ రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అంటే ఎలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలి అనేసి అంటే పూర్తిగా మత్తు పదార్థాలని అలాగే డ్రగ్స్ని అరికట్టాలి. అదే సందర్భంలో అవేర్నెస్, ఈ మధ్యకాలంలో కొత్త కొత్త యాప్లు కూడా డెవలప్ అవుతూ ఉన్నాయి. అవి విద్యార్థులు ఎక్కడ బయట తిరిగినా వాళ్ళ భద్రత కోసం ఆ యాప్లు రన్ చేసి విద్యార్థులకు రక్షణ కల్పించేలాగా చర్యలు తీసుకోవాలి. అదే సందర్భంలో సి టీంలు ఏదైతే పోలీసులు ఉన్నారో సి టీంలుగా బహిరంగ ప్రదేశాల్లో రక్షణ కల్పించడం కోసం వాళ్ళు క్యాంపెయిన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
దీనిపైన అవగాహన సదస్సులు నిర్వహించాలంటారా?
అవగాహన సదస్సులు నిర్వహించాల్సిన అవసరం ఉంది. అయితే ఆ అవగాహన సదస్సులో విద్యార్థినుల్ని భాగస్వామ్యం చేయాలి, అలాగే ఫ్యాకల్టీలని భాగస్వామ్యం చేయాలి, మహిళా సంఘాలు, ప్రజా సంఘాలను భాగస్వామ్యం చేయాలి. అందరి భాగస్వామ్యంతో దీన్ని ముందుకు తీసుకెళ్తే తప్పనిసరిగా ఈ అత్యాచారాలను కొంత నివారించడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను.
ఇలాంటి ఘటనలు మరలా మరలా పునరావృతం అవుతున్నాయి. వీటికి కఠినమైన శిక్షలు ఉంటే ఏమైనా పునరావృతం కాకుండా ఉంటాయని మీరు భావిస్తున్నారా?
కఠిన శిక్షలు విధించడం వల్లే అత్యాచారాలు ఆగిపోతాయని చెప్పేసి అయితే పూర్తిగా చెప్పలేం. కానీ కఠిన శిక్షలు ఉంటే భయం కలిగే విధంగా శిక్షలు వేయటం వల్ల ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులు వెనకడుగేయడానికి, ఆ ఘటన అత్యాచారాలకు పాల్పడకుండా ఉండడానికి కొంత వెనకడుగు వేయడానికి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ విషయంలో ఇప్పుడు ఎటువంటి చర్య తీసుకోవాలి ప్రభుత్వం నుంచి, ఎటువంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు?
ఎవరైతే అత్యాచార ఘటన నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్ష విధించేలాగా ప్రయత్నం చేయాలి. అదే సందర్భంలో ఎవరైతే విద్యార్థి ఉందో విద్యార్థిని తోడుగా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈ విషయంలో ఒకరిదే తప్పని అనుకోవడానికి లేదు. అంటే ఇలాంటి విషయంలో పునరావృతం కాకుండా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రత్యేక చట్టాలు కూడా తీసుకురావాలి. నెక్స్ట్ ఇదే విషయంలో విద్యార్థులకు కూడా ఇలాంటి విషయాల్లో అవగాహన కూడా కలిగి ఉండాలి. ఈ విషయాలు తల్లిదండ్రులతో చర్చించడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే వీళ్ళకి అవగాహన కూడా పెరుగుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇలాంటి పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రత్యేక చట్టాలు తేవడం వల్ల ఎలాంటి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. కెమెరా పర్సన్ మహేష్తో అవతార్ యాదవ్, 4 side TV, Visakhapatnam.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఓ ప్రైవేట్ పాఠశాలలో విద్యాశాఖలో పొందుపరిచిన నిబంధనలను తుంగలో తొక్కి తమ నిబంధనలు పాటించాలంటూ ఆ పాఠశాలలో విద్యార్థులపై తీవ్ర ఆంక్షలు విధించడంపై విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రంగా తప్పుపడుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పాల్వంచలో సామాజిక వర్గానికి చెందిన ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యాశాఖలో లేని నిబంధనలు అంటగట్టి మనోభావాలను మంట కలుపుతున్న ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. గత కొద్ది రోజుల క్రితం విద్యార్థి మాల ధరించి పాఠశాలకు రావడంతో నుదుట బొట్టు మాల తీసివేసి స్కూల్స్కు రావాలని ఆదేశించారు. ఆ సంఘటన మరొక ముందే మరో విద్యార్థిని తమ ఆచారాలు పాటించవద్దని నిర్బంధం చేయడంతో స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెబుతూ వాదనకు దిగినట్లు ఆరోపిస్తున్నారు బాధిత విద్యార్థి తల్లి, వారి బంధువులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఈ రెజినల్ కాన్వెంట్లో 6th C సెక్షన్లో చదువుతున్నాడు. ఎల్కేజీ నుండి స్టార్టింగ్ వేశాను నేను స్కూల్లో. అప్పుడు ఏ రూల్ ఏ రెగ్యులేషన్ ఇందులో ఏం లేదు, యూనిఫామ్ స్టడీ అవే ఉండేది. ఇప్పుడు రీసెంట్లీగా ఏమంటున్నారంటే మీరు సిక్కు ఈ కడియం వేసుకోవద్దు, ఈ కలర్ మార్చాలి అని బాగా టార్చర్ చేస్తున్నారు. నేను 3 టైమ్ 4 టైమ్ మేడంకి కంప్లైంట్ ఇచ్చా, అయినా ఒప్పుకోవట్లేదు. ఇవాళ ప్రిన్సిపాల్ మేడం తోటి మాట్లాడడం జరిగింది. టీచర్ ఏంటి ఇది, క్రిస్టియన్ స్కూలా హిందూ స్కూలా? అసలు అందరూ చదువుకోవాలా ఇందులో, లేకపోతే క్రిస్టియన్ స్కూల్ వాళ్ళే చదువుకోవాలా? మరి అందరిని ఎందుకు జాయిన్ చేశారు? మరి ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారు ఈ రూల్స్ రెగ్యులర్ అంటే? వాళ్ళు ఏమంటున్నారు, ఒకప్పుడు kcr ఉండేది, ఈసారి revanth reddy ఉన్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. మరి లోపల ఇట్లా చెప్తున్నారు. మా బాబు స్టడీ పొద్దుటి నుండి లేట్గా వచ్చారు, ఒప్పుకున్నాను. కానీ తనని కూడా మీ మమ్మీ కంప్లైంట్ ఇస్తుంది, నువ్వు కూడా వెళ్ళిపో అని క్లాస్ నుండి తీసేశారు. నేను పొద్దుటి నుండి తిరుగుతూనే ఉన్నా. ఇప్పుడు సగంలో చదువుకి వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఫీజు కూడా మొత్తం క్లియర్ అయింది. ఇప్పుడు ఇది క్రిస్టియన్ స్కూలా హిందువులా? బొట్టు పెట్టుకుంటే బొట్టు పెట్టుకొని రావద్దు అంటున్నారు స్టూడెంట్స్ కి.
ఆటో తీయమన్నా, ఆటో ఎవరిది?
తాడు కడితే తాడు కట్టుకోవద్దు రా అంటున్నారు. నాది క్రిస్టియన్ స్కూల్ అంటే క్రిస్టియన్స్ లాగే ఉండాలి అని మతం మీద మార్చి చెప్తున్నారు మేడం గారు. ఇది నాకు పరిష్కారం కావాలి. అంతే అండి.
మీరు కంప్లైంట్ చేశారా ఎవరికైనా?
నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చానండి పొద్దున. ఆ పోలీసు ద్వారా నాకు ప్రెస్ కమిటీ వాళ్ళు కొద్దిగా మాకు హెల్ప్ చేయాలి, ఈ స్కూల్ మీద ఒక యాక్షన్ తీసుకోవాలి.
మా పిల్లలు కూడా ఇదే స్కూల్, రెజినా స్కూల్లో చదువుతున్నారు. స్కూల్కి ఎప్పుడు వచ్చినా బొట్టు పెట్టుకోవద్దు, తాయితులు కట్టుకోవద్దు. మా అబ్బాయి మాలేసుకుందాం అనుకున్నాడు, సరే అది కూడా వదిలేసాం, ఏం కాదు. మళ్ళీ ఇప్పుడు బొట్టు పెట్టుకోవద్దు, ఏది చైన్ కూడా వేసుకోవద్దు. దేవుడు పిల్లలు, దేవుడు అన్నాక ఉంటుంది కదా మతం. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఓన్లీ క్రిస్టియన్స్ వాళ్ళని మాత్రమే వీళ్ళు జాయిన్ చేసుకోవాలి. అందరినీ జాయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళ మతం వాళ్ళని వాళ్ళు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది కదా, అవసరం లేదు కదా. అలాంటప్పుడు వాళ్ళనే మరి బొట్టు పెట్టుకోవద్దని అంటే ఎవరి మతం వాళ్ళది, మనం వాళ్ళని ఏది మనం కించపరచట్లేదు కదా. అదే అండి, మా పిల్లలు కూడా ఇబ్బంది పడ్డారు, అందుకే నేను ఇప్పుడు ముందుకు వచ్చి మాట్లాడాను.
మీ పిల్ల అంటే ఇంటికి పంపించారమ్మా?
ఇంటికి పంపి.
కోడుమూరు నియోజకవర్గంలో తాగునీటి సమస్య అధికంగా ఉందని ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు దస్తగిరి శాసనసభలో అన్నారు. చుట్టూ నీరున్న తాగడానికి అక్కరకరాని పరిస్థితి ఉందని వాపోయారు.
3 మండలాల్లో గూడూరు, వెలగల్లు, కోడుమూరు ఈ 3 మండలాల్లో అత్యధికంగా తాగునీటికి ఎక్కడ కూడా తాగునీటికి కూడా నీరు దొరకని పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. కానీ కోడుమూరు పట్టణంలో అయితే కనీసం ఎక్కడ చూసినా ప్రతి వారంలో 4 రోజులు అయినా కూడా నీళ్ళు రావు అధ్యక్ష. 4 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి. కానీ ఎక్కడ కూడా మాకు రోడ్లు వేయండి, కాలువలు వేయండి అని ఎవరు అడగారు అధ్యక్ష. నీళ్లు మాత్రమే అడుగుతారు అధ్యక్ష. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, కోడుమూరు నియోజకవర్గానికి చుట్టూ నీరే ఉంటుంది అధ్యక్ష. ఒక సైడు ఆంధ్రి, ఒక సైడు తుంగభద్ర నది ఉంటుంది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా తాగునీటికి మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. దీని ద్వారా మీ ద్వారా మన మినిస్టర్ గారికి విన్నవించుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మా జిల్లాకి హైకోర్టు బెంచ్ ప్రకటించడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నందుకు అధ్యక్ష సీఎం గారికి అలాగే మినిస్టర్ గారు అయినటువంటి
గత ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గంలో రౌడీయిజం దోపిడీలు ఎక్కువగా జరిగాయని రాజానగరం శాసనసభ్యుడు బత్తుల బలరాం కృష్ణ అన్నారు. భూమాఫియా, రియల్ ఎస్టేట్ దందాలు చేసిన వారిపై కేసులు పెట్టినా చర్యలు తీసుకోలేదన్నారు. వైసీపీ నాయకులు భూములు, చెరువులు కబ్జా చేసి వెంచర్లు వేశారన్నారు. ఒక్కో సైట్ ముగ్గురు నలుగురికి రిజిస్ట్రేషన్ చేసి పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేశారన్నారు.
పెద్ద ఎత్తున రౌడీయిజం, దోపిడీలు ఎక్కువ జరిగినాయి అధ్యక్ష. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన అన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని ఓపెనింగ్ కి మన యువ నాయకులు మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలం వస్తుంటే 500 మంది రౌడీ మోకలతో వారిని అడ్డగించడానికి ప్రయత్నం చేశారు అధ్యక్ష. ఆ రోజున తెలుగు తమ్ముళ్ళందరూ కూడా అండగా నిలబడి వారిని విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి అక్కడి వరకు తీసుకెళ్లగలిగారు. విగ్రహం ఓపెన్ అయిన తర్వాత కూడా వారి సక్రమైన రూట్ లో మళ్ళీ తిరిగి రాజమండ్రి రాకుండా మరొక 500 మంది కాతేరు దగ్గర కాస్తే ఒక పుంత రోడ్డు ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకొచ్చి మన యువ నాయకులు లోకేష్ బాబు గారిని ఆ రోజు అక్కడ చెప్పడం అయింది అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఎలక్షన్ ముందు pawan kalyan గారు రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ వచ్చి అక్కడ క్యాంపెయినింగ్ వస్తే ఎలక్షన్ టైంలో 500 మంది గాడాల దగ్గర కాసి పెద్ద రౌడీయిజం చేశారు అధ్యక్ష. ఆ రోజుని జన సైనికులు, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి వెళ్ళి అక్కడ అడ్డగిస్తే నాతుపాము దొరబాబు అనే అతన్ని చితక్ కొట్టేసి కారు అంతా బద్దలు కొట్టేసి అక్కడ దౌర్జన్యం చేశారు అధ్యక్ష. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి అధ్యక్ష. అదే విధంగా చూస్తే వాళ్ళు ఎప్పుడు చూసినా రౌడీయిజం, దుర్మార్గం, దౌర్జన్యాలతోనే మాత్రం రాజానగరం నియోజకవర్గం అంతా ఉంది అధ్యక్ష. వాళ్ళ మీద కఠిన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని కేసులు పెట్టినా పట్టించుకోలేదు అధ్యక్ష వాళ్ళని. ఖచ్చితంగా మన ప్రభుత్వంలో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. అదే విధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వంలో భయంకరమైన రియల్ ఎస్టేట్ మాఫియా అనేది కూడా వాళ్ళే నడిపించారు అధ్యక్ష. ముఖ్యంగా చూసినట్లయితే రాజానగరం.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.